ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 642వ నామం, ఐదక్షరాల నామం అపరిచ్చేద్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం aparichedyaayainamaha అని చెప్పుకోవాలి. విభజించడానికి వీలు లేనటువంటిది అని చెప్పి దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. పరిచ్ఛేదం అంటే తెగగొట్టడం, అంటే ఇది ఎంతే నిర్దేశించి చెప్పడం. మనం చూసేటువంటి ప్రపంచం అంతా కూడా పరిచ్ఛేదమే, ఉపాధులన్నీ కూడా పరిచ్ఛేద్యాలే. ఆ చైతన్య స్వరూపం మాత్రమే అపరిచ్ఛేద్యం. పరిచ్ఛేదించడానికి వీలు లేనటువంటిది అని చెప్పి, పరిమితి లేనటువంటిది అని చెప్పి మనం దీనికి అర్థంగా చెప్పుకుంటే, అమేయాత్మ అనే నామం దగ్గర చెప్పుకున్నటువంటి నామానికి సంబంధించిన అర్థాన్ని మనం ఇక్కడ భావించుకుంటే మనకి ఈ నామార్థం తేలిగ్గా అర్థం అవుతుంది. ammavaaru సర్వవ్యాపిని, కొలతకు అందని తల్లి కనుక అమ్మ అపరిచ్ఛేద్య. ప్రపంచంలో ఏ వస్తువునైనా ఏ పదార్థాన్నైనా ఆకారపరంగా కానీ, పరిమాణపరంగా కానీ, కాలపరంగా కానీ విడగొట్టి నిర్దేశించవచ్చు. అవన్నీ కూడా ఒక రూపానికి కట్టుబడినవి. ఒక రూపానికి కట్టుబడని, పరిమాణానికి కట్టుబడని, కాలానికి కట్టుబడని అమ్మవారిని మనం ఏ విధంగా దాన్ని విడగొట్టగలుగుతాం? సత్యము, జ్ఞానము, అనంతం అనేవే అమ్మవారి లక్షణాలు. ఆకార పరిమాణాదులు లేనటువంటి ఆకాశం లాంటిది ammavaaru. ఆకాశానికి మనం ఎలా అయితే ఒక స్పష్టమైన నిర్దిష్టమైనటువంటి ఆకారాన్ని చెప్పలేమో, ఆకాశానికి ఒక నిర్దిష్టమైనటువంటి పరిమాణాన్ని లేని ఆకాశం ఏ ఏ కాలాల్లో ఎక్కడెక్కడ ఎంతెంత పరిణామాల్లో ఎంత ఏ ఏ ఆకారాల్లో ఉంటుందని ప్రశ్నించడం ఎంత అర్ధరహితమో. అంటే ఆకాశం ఎక్కడ ఉంటుంది, ఎంత ఉంటుంది, ఇంతే ఉంటుందా, ఇక్కడ ఎలా ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంటుంది మనం చెప్పలేం. అట్లా విభజించడానికి వీలు లేనటువంటి తల్లి అపరిచ్ఛేద్య అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం aparichedyaayainamaha. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.